Hello అండి, welcome to Inti Ruchulu by Raji. దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారికి ఈరోజు ఏ ప్రసాదం పెట్టాలో ఈరోజు వీడియోలో చూసేద్దాము. దీనికోసం నేను మూడవ రోజు ప్రసాదంగా అమ్మవారికి కొబ్బరన్నం నివేదిస్తారండి. దానికోసం ఒక కొబ్బరికాయ తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీలో వేసేసుకొని ఇలా కొబ్బరి పాలు తీసుకుంటున్నాను. చిక్కటి పాలు తీసుకోవాలండి, వాటర్ యాడ్ చేయకుండా ఇలా చిక్కటి పాలు తీసుకొని ఆ పాలతోనే మనం అన్నం వండుకోవాలి. ఒక కప్పు రైస్కి 2 కప్పుల కొబ్బరి పాలు పోసుకొని 4 విజిల్స్ పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, మనకి అన్నము తయారైపోయింది. కొబ్బరి పాలతో ఉడికించుకున్న అన్నము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకుంటున్నాను. దీనిలో ఇప్పుడు పల్లీలు, జీడిపప్పు వేసుకొని వాటిని దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుని వాటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇలా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అదే నేతిలో తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఇంకా అల్లం ముక్కలు, ఎండుమిర్చి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 పచ్చిమిర్చిని చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొంచెం కొంచెం ఇలా ఫ్రై చేసుకొని దీనిలో కరివేపాకు వేసేసుకోవాలి. తర్వాత కొబ్బరి చిప్ప పైన ఉన్న నల్లటి భాగాన్నంతా తీసేసి ఇలా మిక్సీ పట్టేసుకున్నానండి. ఒక పచ్చి కొబ్బరి ఒక చిప్ప సరిపోతుంది. తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకున్న దాన్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా కొబ్బరి పాలతో ఉడికించుకున్న అన్నం ఉంది కదా, అది వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఒకసారి ఇలా అంతా ఒకసారి కలిపేసుకున్నాక సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు ఇంకా జీడిపప్పు ఉంది కదా, అవి కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి నీట్గా ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఒక్కసారి ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అమ్మవారికి నివేదించే కొబ్బరన్నం ప్రసాదం రెడీ అయిపోయింది. తర్వాత అమ్మవారికి నాలుగవ రోజు allam Garelu ప్రసాదంగా నివేదిస్తారు. దానికోసం మిక్సీ జార్ తీసుకొని అందులో అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా ఉప్పు, జీలకర్ర వేసుకొని ఒకసారి బరకగా పట్టించుకోవాలి. బరకగా మిక్సీ వేసిన తర్వాత 5 గంటల సేపు నానబెట్టుకున్న మినప్పప్పును వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. పిండి రెడీ చేసుకోవాలి. ఇలా మెత్తగా కొంచెం వాటర్ వేసుకొని ఇలా మెత్తగా పిండి రెడీ చేసేసుకోవాలి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని ఇలా ఫ్లఫీగా వస్తాయండి గారెలు. ఇలా చేయడం వల్ల ఇలా ఒక 2 నిమిషాలు చేసుకొని దానిలో కరివేపాకు వేసేసేసుకొని మనం గారెలు వేసేసుకోవడమే. అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా గారెలు నివేదిస్తారు. అవి allam Garelu. ఆయిల్ హీట్ అయిపోయింది, కళాయి పెట్టేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిపోయింది. దీనిలో ఇప్పుడు గారెలు వేసేసుకుంటున్నాను. రెండు వైపులా చక్కగా దోర రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలి. అమ్మవారికి నాలుగవ రోజు ప్రసాదంగా నివేదించే allam Garelu రెడీ అయిపోయినాయి.
తరువాత అమ్మవారికి ఐదవ రోజు ప్రసాదంగా daddojanam నివేదిస్తారండి. daddojanam కోసం అన్నం నేను అరకప్పు బియ్యంలో 2 కప్పుల వాటర్ వేసుకొని మెత్తగా ఉడికించుకున్నాను. మనం అన్నం వండుకునేటప్పుడే మెత్తగా ఉడికించుకుంటే చాలా బాగుంటుంది దద్దోజనానికి. అలా ఉడికించుకున్న అన్నము చల్లార్చుకోవాలి. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఒక కప్పు కమ్మటి పెరుగు వేసుకోవాలండి, ఫ్రెష్ పెరుగు. అలానే ఒక కప్పు పాలు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. అంటే మంచిగా కలిపేసుకోవాలి, ఎక్కడ అన్నం ముద్దలు లేకుండా కలిపేసుకొని రుచికి సరిపడా సాల్ట్ 1 స్పూన్ సాల్ట్ వేసాను. ఇదంతా ఒకసారి కలిపేసుకోవాలి. తర్వాత కళాయి పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని అందులో ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకున్నాను తాలింపు కోసం. తాలింపు దినుసులు వేసేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, ఇంకా మినప్పప్పు, శనగపప్పు ఇలా అన్నీ వేసేసుకోవాలి. ఇందులో కూడా అల్లం ముక్కలు యాడ్ చేసుకోవాలండి. అమ్మవారికి పెట్టే ప్రసాదంలో అల్లం ముక్కలు కంపల్సరీగా యాడ్ చేయాలి. ఇలా అల్లం ముక్కలు యాడ్ చేసుకొని ఎండుమిర్చి ఇంకా 2 పచ్చిమిర్చి చీలికలు వేసేసుకున్నాను. ఈ ఒక్కసారి ఫ్రై అవ్వాలి. కొంచెం ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇందులో ఇంగువ వేసుకుంటున్నాను, పావు స్పూను ఇంగువ. జీడిపప్పు పలుకులు వేసుకొని జీడిపప్పు కొంచెం దూర రంగు మారేంత వరకు ఫ్రై చేసుకొని ఈ తాలింపుని కొంచెం చల్లారిన తర్వాత daddojanam మీద వేసుకోవాలండి. వేడి వేడిగా కాకుండా కొంచెం చల్లారిన తర్వాత వేసుకొని ఒక్కసారి అంతా కలిపేసుకుంటే అమ్మవారికి ఐదవ రోజు నివేదించే ప్రసాదము daddojanam కూడా మనకి తయారైపోతుంది. ఇలా అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకోవడమే. చూడండి, daddojanam రెడీ అయిపోయింది. అమ్మవారికి ఆరవ రోజు నివేదించే ప్రసాదము రవ్వ kesari, బెల్లంతో చేసే రవ్వ kesari. విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారికి ఇలానే బెల్లంతో రవ్వ kesari నివేదిస్తారండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకున్నాను. నెయ్యి వేసుకున్నాక నేను ఈ గ్లాస్ క్వాంటిటీతో రవ్వ తీసుకున్నానండి. అదే గ్లాస్ క్వాంటిటీతో బెల్లం తీసుకోవాలి. 1కి 1.5 బెల్లం పడుతుంది. మీరు ఏ కప్పుతో అయితే తీసుకుంటారో అదే కప్పుతో మెజర్గా బెల్లం తీసుకోండి. రవ్వ పచ్చివాసన పోయేంతవరకు ఇలా నేతిలో ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క నేను వేడి నీళ్ళ కోసం పెట్టేసుకున్నాను. 1కి 3 కప్పుల వాటర్ పడుతుంది. ఇందులో కొంచెం కుంకుమ పువ్వు వేసుకొని నీళ్లు బాగా తెరల కాగిన తర్వాత ఫ్రై అయిన రవ్వలో ఇలా వేసేసుకొని మిక్స్ చేసేసుకొని రవ్వ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. లూజ్ లేకుండా రవ్వ అంతా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుంటారో అదే కప్పుతో వాటర్ 3 కప్స్ తీసుకోవాలి. అలానే బెల్లము 1.5 కప్పు పడుతుంది. చూడండి, ఇలా మంచిగా మిక్స్ చేసేసుకొని రవ్వ అంతా దగ్గర పడేంత వరకు చూడండి, ఇలా రవ్వ దగ్గర పడిపోయింది. ఇప్పుడు దీనిలో బెల్లం వేసేసుకుంటున్నాను. నేను రవ్వ తీసుకున్న గ్లాస్తోని 1.5 గ్లాసు బెల్లం యాడ్ చేసేసాను.
బెల్లం అంతా కరిగేంత వరకు ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత చిటికెడు పచ్చకర్పూరము ఇంకా ఒక స్పూను యాలకుల పొడి వేసేసుకున్నాను. ఇది ఒకసారి కలుపుకున్న తర్వాత జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష ఇలా నేతిలో ఫ్రై చేసేసుకొని అది వేసేసుకోవాలి. వేసుకున్నాక నెయ్యి అంతా ఇలా మనకి కేసరికి మంచిగా మిక్స్ చేసుకోవాలండి. పట్టే విధంగా మిక్స్ చేసేసుకొని తీసేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అమ్మవారికి ఆరవ రోజు ప్రసాదంగా నివేదించి bellam rava kesari రెడీ అయిపోయిందండి. అమ్మవారికి నివేదించుకోవడమే. ఇంకా తర్వాత అమ్మవారికి ఏడవ రోజు ప్రసాదంగా కదంబాన్ని నివేదిస్తారండి. కదంబము అరకప్పు బియ్యము ఇంకా అరకప్పు కందిపప్పు వేసుకొని వీటిని ఒకసారి వాష్ చేసుకొని పసుపు ఇంకా ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని విజిల్స్ వరకు ఉడికించుకోవాలి. తర్వాత కూరగాయ ముక్కలండి, ఉల్లి వెల్లుల్లి తప్ప ఏ వెజిటేబుల్ అయినా వాడుకోవచ్చు. నేను ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ని తీసుకున్నాను. గుమ్మడికాయ ముక్కలు, సొరకాయ, క్యారెట్, బెండకాయ, బీన్స్, ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్, ములక్కాడ, పచ్చిమిర్చి నేను వీటిని వేసుకుంటున్నాను. ఇలా అన్ని రకాల వెజిటేబుల్స్ వాడుకోవచ్చు, కానీ ఉల్లి వెల్లుల్లి మాత్రం యూజ్ చేయకూడదు. అమ్మవారికి నివేదించే ప్రసాదంలో వాడకూడదు. ఇందులో ఒక కప్పు వాటర్ వేసుకొని చిటికెడు పసుపు, పావు స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసేసుకొని దీన్ని విజిల్స్ పెట్టేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మీడియం ఫ్లేమ్లో ఒక విజిల్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే మనకి ముక్కలన్నీ త్వరగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు దీనిలో మనం స్టవ్ మీద పెట్టేసుకొని, స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఆల్రెడీ చింతపండుని చిన్న నిమ్మకాయ సైజ్ చింతపండు నానబెట్టుకున్నాను, దాన్ని రసం వేసేసుకున్నాను. తర్వాత దీనిలో ఒక టేబుల్ స్పూన్ సాంబార్ పౌడర్ వేసుకున్నాను. ఇది ఒక్కసారి ఉడకనివ్వాలి. పులుసు అంతా ముక్కలకి పట్టేలాగా ఉడకనిచ్చి ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి బియ్యము ఇంకా పప్పు మిశ్రమము, అది వేసేసుకొని కలుపుకోవాలి. చక్కగా ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే కదంబము చాలా బాగుంటుంది, ఎక్కువ టైట్ అయిపోకుండా ఉంటుంది ఆరిపోయిన తర్వాత కూడా. దీనికి కొంచెం సీజనింగ్ లాగా అంటే తాలింపు లాగా నేను వేసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని దీనిలో ఆవాలు ఇంకా జీలకర్ర వేసేసాను. తర్వాత కరివేపాకు ఇంకా పచ్చిమిర్చి కలిపి ముక్కలు వేసేసుకుంటున్నాను. ఇది ఒక్కసారి ఫ్రై అవ్వాలి. ఇందులో ఇప్పుడు పావు స్పూన్ ఇంగువ వేసుకున్నానండి. ఇంగువ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఆ నేతిని మనకి రెడీ అయిపోయిన kadhambam మీద వేసేసుకుంటున్నాను. వేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసుకోవడమే. మొత్తం మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
అమ్మవారికి ఏడవ రోజు ప్రసాదంగా నివేదించే kadhambam కూడా తయారైపోయింది. అమ్మకు నివేదించేసుకోవడమే ఇంకా. తర్వాత అమ్మవారికి ఎనిమిదవ రోజు ప్రసాదంగా క్షీరాన్నము లేదా పరమాన్నాన్ని నివేదిస్తారండి. దీనికోసం నేను హాఫ్ కప్ రైస్ ఇంకా 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పుని క్లీన్ చేసి నానబెట్టుకున్నాను. అలానే హాఫ్ లీటర్ పాలు తీసుకొని ఇలా అస్సలు వాటర్ యాడ్ చేయకూడదండి, అంతా పాలతోనే వండాలి. ఈ పరమాన్నాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని చూడండి, ఇలా పొంగు వస్తున్న టైంలో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యము ఇంకా పచ్చిశనగపప్పు మిశ్రమం ఉంది కదా, అది వేసేసుకుంటున్నాను. 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు అండి, అరకప్పు బియ్యం వేసుకున్నాను. దాన్ని నేను ఇలా పాలల్లో వేసేసుకుంటున్నాను. పొంగు వస్తున్న పాలల్లో వేసుకొని మనకి అన్నం బాగా మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వాటర్ చుక్క యాడ్ చేయకూడదండి, పాలతోనే ఉడికించాలి. బెల్లం నేను ఇలా కరిగించుకున్నాను, పాకంలాగా అవసరం లేదండి, జస్ట్ కరిగితే చాలు. అన్నం అంతా ఉడికిన తర్వాత ఈ మిశ్రమాన్ని వేసేసుకుంటాము, బెల్లం మిశ్రమాన్ని వేసేసుకుంటాము. చూడండి, నాకు అన్నం చాలా మెత్తగా ఉడికింది. దానిలో ఇప్పుడు ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లాన్ని వేసేసుకుంటున్నాను. 1 కప్పు బెల్లం వేసుకున్నాను. ఇదంతా ఒక్కసారి మిక్స్ చేసేసుకొని కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించిన తర్వాత దీనిలో యాలకుల పొడి 1 స్పూన్ యాలకుల పొడి వేసేసుకున్నాను. తర్వాత నేతిలో ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి ఇంకా జీడిపప్పు మిశ్రమాన్ని వేసేసుకొని కలుపుకుంటున్నాను. ఇందులో పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేశానండి. అమ్మవారికి పెట్టే ప్రసాదంలో నేతిలో ఫ్రై చేసుకున్న పచ్చి కొబ్బరి ఇంకా జీడిపప్పు వేసుకున్నాను. ఇది రెడీ అయిపోయిందండి. అమ్మవారికి 8వ రోజు ప్రసాదంగా నివేదించే క్షీరాన్నము లేదా పరమాన్నము రెడీ అయిపోయింది. అమ్మకు నివేదించేసుకోవడమే. తర్వాత pala Payasam అని అమ్మవారికి ఇష్టంగా ప్రసాదంగా నివేదిస్తారండి ఇది. దీనికోసం నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని అందులో అరకప్పు సేమియా వేసుకొని ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ సేమియాతో పాటే జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. దూర రంగు వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇలా చూడండి, దూర రంగు వచ్చేసిన వీటిని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలో పాలు వేసుకుంటున్నాను. అర లీటర్ పాలు వేసుకున్నాను. దీనిలో కూడా ఒక్క చుక్క కూడా వాటర్ యాడ్ చేయకూడదండి, ఇది పాలతోనే చేయాలి. పాలు మరిగిన తర్వాత ఇందులో మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా ఇంకా జీడిపప్పు మిశ్రమాన్ని వేసేసుకోవాలి. పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇలా వేసేసుకొని సేమియా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. ఇలా సేమియా మెత్తగా అయ్యేంత వరకు చూడండి, ఇలా మెత్తగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
పాలు దగ్గర పడి సేమియా అంతా మంచిగా మెత్తగా కుక్ అవుతుంది. ఇలా ఉడికిన సేమియా చూడండి, సేమియా దగ్గర అయిపోయింది. ఇలా ఉడికిన దానిలో బెల్లం వేసేసుకుంటున్నాను. అరకప్పు సేమియా వేసుకున్నాను కదండి, అరకప్పు బెల్లం వేసుకున్నాను. ఇలా బెల్లం వేసేసుకొని బెల్లం అంతా కరిగేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి. బెల్లం అంతా కరిగిన తర్వాత ఇందులో ఇప్పుడు మనం యాలకుల పొడి వేసేసుకుందాము. ఒక స్పూను యాలకుల పొడి వేసేసుకుంటున్నాను. యాలకుల పొడి వేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోవాలి. దీనిలో ఇంకొక టేబుల్ స్పూను నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. పైన అమ్మవారికి పెట్టే ప్రసాదాల్లో ఎంత నెయ్యి వేసుకుంటే అంతలా అమ్మకు నివేదించుకోవడానికి తృప్తిగా ఉంటుంది. చూడండి, pala Payasam కూడా రెడీ అయిపోయింది. అమ్మకు నివేదించేసుకోవడమే. ఇంకా తరువాత అమ్మవారికి 9వ రోజు ప్రసాదంగా నువ్వులన్నాన్ని నివేదిస్తారండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు, 1 టేబుల్ స్పూను మినపప్పు, ఇంకా 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వీటిని దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అవుతున్న టైంలోనే ఎండుమిర్చి 2 ఎండుమిర్చిల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. 2 నుంచి 3 ఎండుమిర్చి వేసేసుకొని దానిలోనే ఒక రెబ్బ కరివేపాకు వేసుకొని ఇలా అంతా పచ్చివాసన పోయి దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఆఖరిలో నువ్వులు వేసుకుంటున్నాను. పావు కప్పు నువ్వులు వేసేసుకున్నాను. ఈ పావు కప్పు నువ్వులు కూడా మనకి చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని పౌడర్ చేసి పెట్టుకోవాలి. నేను ముందుగానే అన్నంని ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసుకొని ఇలా అన్నం ఉడికించుకొని పెట్టుకున్నానండి. దీన్ని ఇప్పుడు తాలింపు వేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకుని దానిలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసేసుకుంటున్నాను. నెయ్యి కొంచెం మెల్ట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు ఇలా అన్నీ తాలింపు దినుసులు వేసేసుకుందాము. ఎండుమిర్చి, ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు. పచ్చిమిర్చి 2 చీలికలు, కొంచెం కరివేపాకు, ఒక రెబ్బ కరివేపాకు వేసేసుకొని పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. తర్వాత జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని దూరంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న దానిలో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నం ఉంది కదా, ఆ అన్నం మొత్తం వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని దీన్ని ఒక్కసారి కలుపుకోవాలి. సాల్ట్ కలిసేంత వరకు కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పౌడర్ చేసి పెట్టుకున్న నువ్వుల మిశ్రమం ఉంది కదా, చూడండి, నువ్వుల మిశ్రమాన్ని మొత్తం వేసేసుకొని అన్నం మొత్తానికి ఈ మిశ్రమం పట్టేలాగా ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం నువ్వుల మిశ్రమం పట్టేలాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని అమ్మవారికి నివేదించుకోవడమేనండి. అమ్మవారికి 9వ రోజు ప్రసాదంగా నివేదించే నువ్వుల అన్నం కూడా రెడీ అయిపోయింది. అమ్మకు నివేదించేసుకోవడమే. Please do like, share and subscribe అండి.